Welcome to S R Developers. అందరికీ నమస్కారం. రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరం, పెద్దవరం మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ అవుతుందండి. హైదరాబాద్ నుంచి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే L B Nagar, Sagar ring road, B N Reddy Nagar, Ibrahimpatnam, mall, Chintapalli, Mallepally అండి. మల్లెపల్లి తర్వాత పెద్దవరం అనే మండలం వస్తుంది, హైవేకే ఉంటుంది. అక్కడ నుండి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుంది. ప్రాపర్టీ చాలా బాగుంటుంది అండ్ ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీలో ఒక బోర్ కూడా ఉందండి. సో వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. Twenty five lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుందండి. టైము పేమెంట్ అంటే ఏంటంటే, ఇప్పుడు అగ్రికల్చర్ ప్రాపర్టీస్ మూడు నెలలు టైం ఇస్తారండి. ఆ మూడు నెలల్లో కాకుండా వన్ మంత్లో రిజిస్ట్రేషన్ కానీ, లేకపోతే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో రిజిస్ట్రేషన్ కానీ అలా చేసుకుంటే మనకు కొంచెము అక్కడున్న మార్కెట్ రేట్ కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం ఉందండి. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మార్కెట్ కరెక్ట్గా లేదు. ఈ టైంలో మనం ప్రాపర్టీ కొంటే ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంది. మ- మన ప్రాపర్టీకి మంచి రేటు పలికే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ హైదరాబాద్కి సిక్స్టీ సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో కూడా ప్రాపర్టీస్ అన్నీ బాగా రేట్లు పెరిగిపోయినాయండి. సో అది ఇప్పుడు పెరిగిన రేట్లు కాదు, గత రెండు సంవత్సరాల కింద ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు పెరిగిన రేట్లే. సో ఇప్పుడు పెరిగింది ఏం లేదు, ఈ అంతా ఆ, చాలా డౌన్లో ఉందండి మార్కెట్. సో ఇప్పుడు మనం ఏదైనా ప్రాపర్టీ చూసి కొన్నాం అనుకోండి, విత్ ఇన్ వన్ ఆర్ two ఇయర్స్లో మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు ఒకసారి ప్రాపర్టీ చూడండి, ప్రాపర్టీ నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. మీరు ప్రాపర్టీ చూసిన తర్వాత ఇది కొనుక్కోమని మేము చెప్పాము. మీరు డైరెక్ట్గా ప్రాపర్టీ చూడండి. ఆ, అలాంటి ప్రాపర్టీస్ ఒకటి కాదు, ఒక రెండు మూడు ప్రాపర్టీస్ చూపిస్తాము. సో అక్కడ మీకు కంపేర్ చేసుకోవడానికి కూడా ఈజీ ఉంటుంది. మేము హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో కూడా ప్రాపర్టీ చూపిస్తామండి. మా దగ్గర ఎంత లో బడ్జెట్లో ఉందో అక్కడ నుండి ప్రాపర్టీ చూపించుకుంటూ వెళ్ళి, ఇప్పుడు హైదరాబాద్కు ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ కూడా మా దగ్గర లో బడ్జెట్ నుంచి మంచి రీజనబుల్ ప్రైసెస్లో కూడా కూడా ప్రాపర్టీ చూపెట్టగలుగుతాం. హైదరాబాద్కి నలభై నుంచి యాభై, అరవై, డెబ్బై హైవేకి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్, హైవే నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ప్రాపర్టీస్, త్రిబుల్ ఆర్ ఇన్ సైడ్లో ప్రాపర్టీస్, అవుట్ సైడ్లో ప్రాపర్టీస్ మా దగ్గర అయితే ఆ ప్రాపర్టీస్ ఉన్నాయండి. మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు. డైరెక్ట్ సేల్ చేపిమన్నా డైరెక్ట్ సేల్ చేపిస్తాము. లేదు ప్రమోషన్ వీడియో చేసి ఏమన్నా ప్రమోషన్ వీడియో కూడా చేసి పెడతామండి. అలాగే ఆ, ఈ ఏరియాస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలంటే మాకు కాల్ చేయొచ్చు. పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే దగ్గర ఉండి ప్రాపర్టీ చూపిస్తాం.